సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ అప్పుడు ఒకటేసారి రెండు ఓట్లు అయినాయి తెలుసా? రెండు ఓట్లు వేసినప్పుడు 2004లో రెండు చేతులకి వేసి, అప్పుడు రెండు ఓట్లు వేసినాం, ఇక్కడ ఎమ్మెల్యేకి వేసినాం. ఈ 5 ఏండ్లు మన సర్కారే ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు కావాల్సింది ఏంది? ఈ ఉపాధి హామీని 400 చేయాలంటే కేంద్రంలో మళ్ళీ మన సర్కార్ రావాలి. ఈ 10 ఏళ్ళు టీఆర్ఎస్ ఉండే, 10 ఏళ్ళ మోడీ ఉండే, మొత్తం దీన్ని తీసేస్తాడు మోడీ. మన కాంగ్రెస్ వాళ్ళే ఎంపీలు లొలి పెట్టిర్రు, మేము పెట్టింది తీసేస్తే మంచిగా ఉండే అంటే ఉంచిండు, కానీ రేట్లు పెంచలేడు, గింత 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 పెంచిండు. ఇప్పుడు మనమే ఉండే ఏకంగా దీన్ని 400 చేద్దామని చెప్పేసిండ్రు. ఫస్ట్ ఇప్పుడు కేంద్రంలో, మొన్న రాష్ట్రంలో వచ్చింది కదా ఎలక్షన్, ఇప్పుడు కేంద్రం ముచ్చట చెప్తున్నాను మీకు అంతా. కేంద్రంలో రేపు చేతి గుర్తు కోటేసి మన ఎంపీని గెలిపించుకుంటే, అటు పార్లమెంట్ పంపితే మన కాంగ్రెస్ అధికారంలోకి వస్తున్నది. మీకు దీన్ని 400 రూపాయలు ఇచ్చే బాధ్యత మాది. కేంద్రంలో వస్తే, రాష్ట్రం కాదు ఇది, కేంద్రం రావాలా. దీన్ని ఉపాధి హామీ 400 చేస్తారు. అప్పుడు ఏమన్నాడు మోడీ? సిలిండర్, అబ్బాబాబా సిలిండర్ రేట్ పెంచినారు. మొన్న మనం ఏమన్నాం? మీకు సిలిండర్కి 500 చేస్తాం, మిగతా సబ్సిడీ ఇస్తాం. ఇప్పుడు ఏమంటామంటే నాకు సిలిండర్ ఉన్నది, అందరు మా ఉన్న వాళ్ళందరూ సిలిండర్ ఉన్నాయి, గరీబ్ వాళ్ళకి సిలిండర్ ఉన్నాయి. మరి మీకు ఇవ్వాలంటే మీరు ముందు మేము కట్టాలా, మీరు కట్టాలా? మీ పైసలు మీ ఖాతాలో పడగొడుతున్నాడు. మీకు ఎందుకు పడగొడుతున్నామంటే అందరికి ఇచ్చిన మాకు కూడా ఫ్రీ వస్తుంది. మీకు ఇవ్వాలంటే మీ ఖాతాలో పైసలు వేస్తుంది సర్కారు, మా ఖాతాలో వేయది. అట్లయి మీకు ఫస్ట్ మిమ్మల్ని కట్టమంటున్నారు, మీ ఖాతాలో పైసలు వస్తున్నాయి లేవు సిలిండర్ పైసలు. రాకపోతే చెప్పే
సార్, సార్, ఇంత ఫస్ట్
కొద్దిగా ఆగు, ఒక్కొక్కరు నీ సమాధానం చెప్పే బాధ్యత నాది.
అయితే ఫస్ట్ ఇంతకుముందు చేసినప్పుడు ఫస్ట్ మేము 800 ఇట్లా 750 అప్పుడు తీసుకున్నప్పుడు 180 రూపాయలు, 200 రూపాయలు ఇట్లా సబ్సిడీ పడ్డది. తర్వాత నుండి 1000 రూపాయలకు 1200కు అయిన నుండి సబ్సిడీ వేస్తారు.
అయితే మీ గరీబుల ఖాతాలు అందరూ పైసలు పడుతున్నాయి. ఇప్పుడు ఒకవేళ పడలేదనుకో, మన ఎంపీ రామకృష్ణ ఉన్నాడు కదా ఇప్పుడు మీ ఊరికి, ఇప్పుడు ఆయన సర్పంచ్, ఆయన పెద్ద మనిషి, ఆయనగా. దాని తర్వాత అంతా ఉన్నారు, మన సాగర్ ఉన్నారు, మొత్తం మంది ఉన్నారు. కానీ ఇప్పుడు అదే ఎంపీటీసీ ఆయనే ఉన్నాడు కాబట్టి ఆయన ఏదైనా ఉంటే మీకు పని చేయించే బాధ్యత అందరు చేపిస్తారు, చేపించే బాధ్యత మాది. మీ ఖాతాలో పైసలు పంపించే బాధ్యత మాది. మీకు ఇప్పుడు ఉచిత విద్యుత్ ఇస్తున్నామా 200 యూనిట్ల కరెంటు? అది వాళ్ళు ఇచ్చే అది కొద్దిగా కొద్దిగా చెప్పి ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్ కూడా ఉందమ్మా, 4 తారీఖు దాకా ఏం పని చేయరు. ఎలక్షన్ కూడా అయిన తర్వాత మీకు ఇచ్చే బాధ్యత మాది. ఇది 200 యూనిట్ల వరకు కరెంట్ ఇస్తున్నాము, సిలిండర్ ఇప్పిస్తున్నాము, మీకు ఉచిత బస్ ఇస్తున్నాము. మీకు ఏడవత ఉచిత బస్ ఇస్తున్నా మహిళలకు అర్థం లేదా? మొన్న మీరు వేసారు కాబట్టి మేము చెప్పినాం, వాళ్ళందరికీ ఇంటికి ఒక్కరికి మాత్రమే మహిళకు 1,00,000 రూపాయలు ఇస్తుంది.
1,00,000 రూపాయలు ఇస్తుంది. ఎవరు? మన కాంగ్రెస్ సెంట్రల్ వస్తే, రాష్ట్రంలో కాదు ఇది, నేను చెప్పే కేంద్రంలో. మీకు వస్తే మీకు ఉపాధి హామీ 400 చేస్తాము, మీకు లక్ష రావాలి. ఇప్పుడు మీరంతా ఓట్లు వేయాలా? వేస్తారు కదా మరిగా. ఇది స్కీము. మళ్ళీ ఇప్పుడు మీకు ఆరోగ్యశ్రీ కింద మొన్న 10 లక్షలు ఇప్పుడు, కొన్ని నేను చెప్పింది అమ్మా, మొన్న రేవంత్ రెడ్డి గెలిచిండు కదా, మీకు ఏమన్నా మేము ఇంతకుముందు ఆరోగ్యశ్రీ పెట్టింది వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పెట్టినాం కదా, రాజశేఖర్ పెట్టింది కదా, సేమ్ రాజశేఖర్ లెక్క మళ్ళీ ఒక రాజశేఖర్ వచ్చిందా మనకి ఇప్పుడు? వాళ్ళు రాజశేఖర్ వాళ్ళు ఇప్పుడు
చూసినాం. 10 ఏళ్ళ నుంచి చూస్తే ఇండ్లు లేదు, ఏం లేదు. ఇప్పుడు అరిచేతిలో పాను పెట్టుకొని బతుకుతుర్రు. ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లకే పోని, ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లకే కాగితం కప్పుకొని బతుకుతున్నామని, ఇప్పుడు అవి ఇండ్లకే కాగితం కప్పుకొని బతుకుతున్నామని ఇప్పుడు సోనియా గాంధీకి ఇచ్చినాం. ఇప్పుడు మంచి పనులు చేసి మాకు ఇండ్లు పిండ్లు ఏమైనా
చెప్తా, చెప్తా, ఒక్క నిమిషం ఆగుతావు ఇక. అని రేపు మీరు ఓట్లు వేపియండి, మీ గరీబోళ్ళందరికీ, గరీబోళ్ళకి ఏమన్నా చెప్తున్నామ్మా, ఉన్నోళ్ళకి కాదు. మీ కనుపురంకు సంవత్సరంకు 30, 32 ఇండ్లు వస్తాయి. మా పాపులేషన్ ఇండ్లు వస్తాయమ్మా, ఎన్నటా ఇండ్లు రావు. మీకు ఎన్ని బూతులు ఉన్నాయి? మూడు బూతులు. మూడు బూతులు అంటే బూతుకు 12 కాడికి వస్తాయి, 36 ఇండ్లు వస్తాయి సంవత్సరంకు. 5 ఏళ్ళ కాడికి ఇచ్చుకుంటా పోతాం. ఎవరైతే గరీబోళ్ళు ఉన్నారో మీ జాగ, సొంత జాగ ఉండాలమ్మా. సొంత జాగ ఉన్న వాళ్ళకు అట్టాడు ఇప్పుడు మీకు సొంత జాగ ఉన్నది, కిరాయి ఇంట్లో ఉంటున్నది. మీ అందరం కూర్చుని పెడతాము, మేమే అందరం కూర్చుని నిర్ణయం తీసుకొని. ఇప్పుడు మన ఎమ్మెల్యేలు భూపతి రెడ్డి, ఆయన భూపతి రెడ్డి ఇప్పించే బాధ్యత భూపతి రెడ్డి ఇప్పిస్తాడు. ఇక మళ్ళీ ఉన్నది చెప్తున్నా, ఇప్పుడు ఎవరు ఇప్పించారు? కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఇప్పియాలా, అపోజిషన్ ఎమ్మెల్యే ఇప్పియలేడు. ఇప్పియాలంటే మరి ఇప్పుడు ఓట్లు, మీ బూతులు అన్ని ఓట్లు పడాలా. మీకు చెప్పేదమ్మా, మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత మాది. మీకు ఒకవేళ 200 యూనిట్లు కరెంట్ రాకపోతే రానోళ్లకు తెల్ల కార్డు ఇప్పించే బాధ్యత మాదే. మీకు బియ్యం కార్డు ఉండి మీకు ఏది రేషన్ కార్డు, ఏది సిలిండర్ వస్తే పైసలు అవి ఇప్పించే బాధ్యత మాదే. మీకు ఆరోగ్యశ్రీ కార్డు కింద 10 లక్షలు ఇప్పించే బాధ్యత మాదే. ఎప్పుడన్నా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగి మీకు ఆరోగ్యశ్రీ కింద రాలేదనుకో, సీఎం రిలీఫ్ ఫండ్ కింద మన ఎమ్మెల్యేనే సంతకం పెడితే ఇస్తాడు దవాఖానలకు, అది కూడా ఇప్పించే బాధ్యత ఎమ్మెల్యేనే ఇస్తాడు. కళ్యాణ లక్ష్మి కూడా ఇప్పుడు మీ ఇంట్లో పెళ్ళయింది, అప్పుడు ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చారు కదా. ఇప్పుడు డిసెంబర్ 7 తర్వాత, మొన్న ఎలక్షన్ తర్వాత లగ్గాలు చేసిన వాళ్ళకు 1 లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇచ్చే బాధ్యత కూడా ఎమ్మెల్యే ఇప్పిస్తాడు. అది కూడా ఎమ్మెల్యే లేనిది ఏ పని కాదు. మరి ఓట్లు వేస్తే ఎమ్మెల్యే పని వేపిస్తాడు. మీరు ఓట్లు వేయలేదనుకో పక్క పడేస్తాడు. అరే కొద్దిగా ఆగమ్మా, నువ్వు ఇప్పేకి నువ్వు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, ఓటు అయ్యాడు, మేము ఇప్పిమంటాం, మేము అడిగి ఇప్పిస్తాం, ఇప్పిస్తావా? మూడు బూతులు ఉంటాయి మన దగ్గర. ఈ బూతులకు ఈ వార్డులో ఓట్లు పడతాయి, ఈ వార్డులకు ఈ ఓట్లు పడతాయి. ఆ కంప్యూటర్ వత్తగానే ఏర్పడుతుంది. ఒకటే నిమిషంలో ఏర్పడిపోతున్నది. అక్కడ పోయినాక డబ్బాలు ఇస్తారు కదా, ఇంత లెక్క పెడుతుంది, ఇప్పుడు లెక్క పెట్టే అవసరం లేదు. ఇగో కన్పూర్లో 33వ బూత్ ఉన్నది, 34 బూత్, 33 బూత్ లైన్ సీరియల్ నెంబర్ ఉంటాయి. 33 బూత్లో ఓలోలు ఏ గల్లి ఓట్లు వచ్చినాయి. ఇటు వత్తంగానే మీ దగ్గర ఆ బూతుల సపోజ్ 600 ఓట్లు వచ్చినాయి అనుకో, ఒక 500 ఓట్లు పోలేనాయి. కాంగ్రెస్కి ఎన్ని పడ్డాయి వస్తుంది, ఏర్పడుతుందా? మీ వత్తంగానే స్లిప్ పడుతుంది ఒకటి, చేతికి వేసినావా ఇంకోటికి వేసినావా? అందుకని ఆ స్లిప్ చూసుకో, చేతికి వేసినట్టు వేసుకోరు.
మీకమ్మా మీకు చెప్తున్నా కదా, నేనైతే పక్కూరోనే, మాకు ఉల్లంగట్లు మీ ఊరట్ల. అంటే ఈ 10 ఏళ్ళు మేము ఏంటి పట్టించుకోలేదంటే మా సర్కార్ లేదు. నేను అది చెప్తా, మన సర్కార్ మేము చెప్పి రామేది నాకు నేను చేస్తా అంటే చేయలేకపోతే ఇప్పుడు సర్కార్ నేను చేస్తాం. మా ఉంటుంది, ఎమ్మెల్యేలు ఉంటాయి, వాళ్ళు ఉంటారు, స్థానికంగా సర్పంచ్ ఉంటారు, మనవాళ్ళు ఎంపీటీసీ మనవాళ్ళే ఉన్నారు, ఇంకా పెద్ద కార్యకర్తలు ఉంటారు. రేపు మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు అవుతాయి, రేపు మనోళ్ళే ఉంటారు, అందరు ఉంటారు, మనం ఎంపీ ప్రెసిడెంట్ అవుతారు, జెడ్పీటీసీ అవుతారు, అంతా మనోళ్ళే ఉంటారు. కాబట్టి ఇవన్నీ మీరు ఓట్లు వేసుకోండి, ఈ కాంగ్రెస్ గెలిపించుకోండి. మీ భూపతి రెడ్డి సాబు ఈయనే ఉంటారు, లోకల్లో ఉంటాం కాబట్టి మేము ఉంటాం లోకల్లో, నేను ఎటు పోను, మేము అన్ని బాధ్యత తీసుకుంటాం. మా ఉల్లేంగ ఎంత తీసుకున్నా, మీ గణపురం ఎంత తీసుకున్న బాధ్యత నాది, ఓట్లు వేపించే బాధ్యత నాది. మీరు మాత్రము ఈ 3 బూతులల్లా ఫుల్ ఓట్లు వేపినమ్మా, ఫుల్. ఇక అయినా ఇప్పుడు చెప్పేదినమ్మా మీకు ఒకటి నేను చెప్పేది, ఇప్పుడు మీ ఇంట్లో 4 కోడళ్ళు ఉన్నారు, 4 పిల్లలు ఉన్నారు, ఒకటే రేషన్ కార్డు ఉన్నది, దాన్ని 4 వేయించేసి అలాగలాగ వేయించేద్దాం. ఓలా రేషన్ కార్డు అలాగే ఇక ఒకటి ఒకటే వేపిద్దాం. ఏ సమితి ఇప్పుడు మా ఊర్లో ఏం చేస్తారు సార్, నేను సర్పంచ్ ఉన్నప్పుడు మొన్న మార్కెట్ చైర్మన్ బోర్ లోన్ ఉంటే చూడ వీళ్ళకి ఇయ్యరు, పైప్ లైన్లకి ఇయ్యరు, ఓన్లీ క్రాప్ లోన్ మాత్రం 2 లక్షల వరకు రుణం మాఫీ చెప్తే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చేపించిండు, క్లియర్ చేసిండు. ఇక మీకు మళ్ళీ 5 ఎకరాల వరకు ఉన్నాయనుకో, ఆరు ఇది పడుతుంది, ఏది రైతు బంధు పడుతుంది. 5 పైన ఉంటే పడది. ఇప్పుడు నాకు పడది, నాకు 10 ఎకరాలు ఉన్నది, నా పేరు మీద 20 ఎకరాలు ఉన్నది, నాకు పడది. ఇక అంతకుముందు నాకు కూడా ఇచ్చిండు ఓళ్ళు కేసీఆర్, ఆ గుట్టలకు కూడా ఇచ్చిపోయిండు, ఆ గుట్టలు ఉండే కదా వాటిలో కూడా ఇచ్చిండు.
ఇక్కడ మన
మేమేమన్నామంటే గుట్టలకు వద్దు, పుట్టలకు వద్దు, నిజమైన రైతుకు 5 ఎకరాల వరకు ఇవ్వమని చెప్తున్నాం మేము. మాకు కూడా వద్దు, ఉన్నోడికి ఏమవుతున్నామమ్మా, గరీబులకి ఇవ్వాలి. కానీ
నీకు దండం పెడతా, మాకు భూమి లేదు, మాకు రోడ్డు లేదు. ఆయనకు తెలుసు, మాకు రోడ్డు కూడా లేదు.
ఎక్కడ ఏ ఏడా ఏడా ఏడా
లోపలికి ఉన్నది రోడ్డు కూడా లేదు.
ఇప్పుడు ఇంటికాడికి వెళ్ళి సీసీ రోడ్ అక్కడికి వెళ్ళి మనం మన ఇంటి కొత్తిల్లు కట్టినాం చూడు, ఆందాక
వస్తాయి వస్తాయి, ఎలక్షన్ అయిపోయినాక.
ఇస్తాము.
అయ్యా, మీరు మంచి గెలుండ్రి, మాకు రోడ్డు చేయండి.
మీరు మేము గెలాలంటే ఎట్లా, మీరంతా ఓట్లు వేయాలా, వేపిస్తారా మీరు? ఒకటే నిలబడ్డ మీకు ఎండ కొట్ట, మీకు ఇటు ఇటు పెట్టండి, అటు నిలబడ్డ, నాకు ఎండ పడ్డా సరే కానీ మీకు పడద్దు, మీరు మంచిగా ఉండాలని మీకు ఏ మీరు ఓటు మీరు నేమంటావు, నా ఒక్కటి కాదు, నేను 10 ఓట్లు వేపియాల. అట్లా 10 ఓట్లు వేపిస్తేనే మీరు అందరు కలిసి ఊరు మొత్తం ఓట్లు వేపిస్తారు. ఆ ఊరు మొత్తం ఓట్లు వేపియండి. మా భూపతి ఎమ్మెల్యే దొలకొస్తా ఆయన ఏమేమి వాగ్దానం చేసిండో అన్ని 5 ఏళ్ళలో వేపిస్తాం, ఒకటిసారి కావు, 5 ఏళ్ళు, సరేనా?
మా ఇంట్లోనే 10
తప్పకుండా చేసుడు చేసుడే, మేము పని చేసుడు చేసుడే ఉంటుంది. వెళ్ళే మాట లేడీస్ రావాలా మనకు,
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి! మనలేం గుర్తు! చేతు గుర్తు! మనలేం గుర్తు! చేతు గుర్తు! చేతు గుర్తుకే! మనోడు! చేతు గుర్తుకే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
పోవాలిగా.
భూపతి రెడ్డి నాయకత్వం!
నాయకత్వం! చేతు గుర్తుకే! చేతు గుర్తుకే! రేవంత్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతు గుర్తుకే! మన ఓటు! చేతు గుర్తుకే!
అడేలా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ డిచ్పల్లి మండలంలోని ఈ గన్పూర్ గ్రామం రావడం జరిగింది. అదేవిధంగా ముల్లంగి రెండు గ్రామాలలో ఉపాధి హామీ కూలీల దగ్గరికి పెద్ద ఎత్తున ఉపాధి హామీ జరుగుతున్నది. ఇక్కడ ఈ గ్రామాలలో వీళ్ళను సందర్శించడం జరిగింది. ఏదైతే ఈ ఉపాధి హామీ అనేది 2004లో కాంగ్రెస్ ప్రభుత్వము మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయినప్పుడు దీని ఉపాధి హామీ చేపట్టడం జరిగింది. మరి అప్పటి 20 ఏళ్ళ కింద ఈ ఉపాధి హామీ కూలీ అనేది 80 రూపాయలు, మినిమం 80 రూపాయలు వేతనం ఇచ్చే విధంగా మాకు ప్లాన్ తయారు చేసినాము. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఉపాధి హామీ 10 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వము 2014 వరకు నడిపించింది. అప్పుడు అంచెలంచెలుగా మేము ఉన్నప్పుడు 140 రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు అదే 180 వరకే ఇస్తున్నారు. మరి ఇటువంటి గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు వాళ్ళ కూలీ వేతనం పడతలేదు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దీనిని 400 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అందరు కూడా ఈ యొక్క వాళ్ళకున్న సమస్యలు చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఉపాధి హామీ కూలీలకు గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు టెంట్లు ఇస్తుంటిమి, గడపార్లు ఇస్తుంటిమి, వాటర్ సప్లై ఇస్తుంటిమి, ఎవరికి కూడా ఎండ దెబ్బ తగలకుండా అన్ని విధాలుగా సౌకర్యం కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వము. మరి ఈ 10 ఏళ్లలో బీజేపీ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు రాష్ట్రంలో టీఆర్ఎస్, కేంద్రంలో బీజేపీ ఈ ఉపాధి హామీ కూలీల గురించి ఎలాంటి కూడా వాళ్ళ కండిషన్ ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా ఎదుర్కోలేదు. మరి వాళ్ళ సమస్యలు అని చెప్పుకోవడం జరిగింది. మేము ఒకటే అంటున్నాం, మళ్ళీ కాంగ్రెస్ కేంద్రం అధికారం వస్తుంది కాబట్టి రాగానే మీకు 400 రూపాయలు ఇచ్చే బాధ్యత మా బాధ్యత అని చెప్పడం జరిగింది. అందరూ కూడా ఉపాధి హామీ కూలీలందరూ విశ్వసిస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుందమ్మా, మీ కాంగ్రెస్ మేము ఓటేస్తాం, ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ రావాలా. మా గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇండ్లు కట్టించిండ్రు, అప్పుడే ఉన్న పెన్షన్లు ఇచ్చిండ్రు, అప్పుడే ఇవన్నీ మాకు చేసి సౌకర్యాలు చేశారు. కాబట్టి అవన్నీ వాళ్ళే మాకు వివరించి మాకే ఉల్టా చెప్తున్నారు. ఖచ్చితంగా మేము మళ్ళీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి ఒక్కొక్క కుటుంబానికి గరీబోల మహిళకు మా కేంద్రంలో ఒక మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క కుటుంబానికి మహిళలకు 1,00,000 రూపాయలు ఇవ్వడం చెప్పింది. దాన్ని ప్రజలు నమ్ముతున్నారు. కాంగ్రెస్ చెప్పిన మాట తప్పదు కాబట్టి. అదే మోడీ గారు గత 14లో ఎన్నో బూటక వాగ్దానాలు చేసిండ్రు. ఏమన్నారు? గరీబోలందరికీ మేము
డబుల్ బెడ్రూమ్లు,
గరీబోలందరికీ కాలాధన్ లేకేయాతం ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. అది మాట తప్పిండు. ఏ ఒక్క కుటుంబానికి కూడా నల్లధనం తీసుకురాలేదు, గరీబులకు పంచలేదు.
అని వారు వారే అడుగుతున్నారు. ఎందుకంటే యువకులకు, ముఖ్యంగా యువకులకు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా చెప్పిండు మోడీ గారు. ఇంతవరకు కూడా సుమారు 10 సంవత్సరాలు అయితే 20 కోట్ల ఉద్యోగాలు రాలేదు దేశం మొత్తం మీద. అదే మన తెలంగాణకు వస్తే 30 లక్షల ఉద్యోగాలు రావాలా, ఏ ఒక్క ఉద్యోగం రాలేదు. ప్రతి గ్రామానికి సుమారు 100 నుంచి 150 ఉద్యోగాలు వస్తుండే, ఒక్క యువకులకు ఉద్యోగం రాలేదు. ఇవన్నీ కూడా మాట తప్పిన మోడీ గారికి ఈసారి ఖచ్చితంగా గుణపాఠం చెప్తాం, కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తాం వాళ్ళే చెప్పడం జరుగుతుంది ఇక్కడ గ్రామాలల్లో ఉపాధి హామీ కూలీలు. మరి అదేవిధంగా మేము ఏదైతే రేవంత్ రెడ్డి గారు మొన్న 6 సూత్రాలు, ఒక 6 మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. దాంట్లో 4 ఇంప్లిమెంట్ చేసినాము. మిగతా 2 కూడా ఖచ్చితంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత రైతు రుణమాఫీ అయితే ఏమిది, 2 లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆగస్టు 15 లోపల రుణమాఫీ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే రైతు బంధు అనేది కొంతమంది పడుతున్నది, పడలేదు. ఈ యొక్క ఎలక్షన్ కూడా అయిపోయినవి. ఖచ్చితంగా 5 ఎకరాల లోపల ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు బంధు పడడం జరుగుతున్నది. ఏదైతే కొంతమంది ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతుంది, రాని వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కింద గతంలో ఉన్నప్పుడు 2 లక్షలు ఉంటే దాన్ని 10 లక్షలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చడం జరుగుతున్నది. ఉచిత బస్ ఫ్రీ ఇస్తున్నాము. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం అన్ని కూడా తూచా తప్పక అమలు చేస్తున్నారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మమ్మల్ని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఖచ్చితంగా రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున జీవన్ రెడ్డి గెలిపిస్తారు. ఎందుకంటే గత ఎంపీలుగా ఉన్న ఎంపీలు ఈ 10 సంవత్సరాలల్లో ఒకసారి కవితమ్మ నిలబడ్డది, కేసీఆర్ గారి కూతురు, ఆమె ఎలాంటి అభివృద్ధి చేయలేదు. మరి మొన్న అరవింద్ గారు నిలబడ్డ 5 సంవత్సరాలలో ఆయన కూడా రాగానే పసుపు బోర్డు తెరిపిస్తాడు, రైతాంగాన్ని మోసం చేసిండు. మరి ఈ మా యొక్క డిచ్పల్లి ప్రాంతంలో ఉన్న ఒకటే చిన్న సమస్య, ఏదైతే ఫుట్ వే బ్రిడ్జ్ అంటారు దాన్ని, అది చిన్న పని. ఆయన ఏమన్నాడు, నేను గెలంగానే 2 నెలలు చేపిస్తాను చెప్పిండు. అది కూడా ఇంతవరకు చేపించలేదు. అది కూడా వారి ప్రజలకు గుర్తు చేస్తున్నారు, మీరు అంత చెప్పిండ్రు, మరి ఆ అరవింద్ మరి వారు చేయలేకపోయారు, మరి మీరని ఇప్పుడు మీ ఎంపీని గెలిపి చేపిస్తారా మాకు అడుగుతున్నారు. ఖచ్చితంగా మా ఎంపీ గెలిచిన 1.5 ఇయర్ లోపల చేపిస్తాము. ఎందుకంటే ఆయన 5 సంవత్సరాలు చెప్పట్లేదు, మేము 1.5 సంవత్సరాల లోపల ఆ ఫుట్ వే బ్రిడ్జి జీవన్ రెడ్డి గారితో చేపించే బాధ్యత మాదని చెప్తున్నాము. ఏదైతే ఇప్పుడున్న మా ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి ఉన్నారో వారి నాయకత్వంలో ఎలాంటి డెవలప్మెంట్ కావాలన్నా, ఎలాంటి ఇండ్లు కావాలన్నా కానీ, పెన్షన్ కావాలన్నా కానీ, కొత్త రేషన్ కార్డులు కావాలి, ఇవన్నీ ఇచ్చే బాధ్యత మా భూపతి భుజస్కంధం వేసుకున్నారు. కాబట్టి ఏదైతే మన జీవన్ రెడ్డి గారు మొన్న ఇప్పుడు బహిరంగ సభలో ప్రతి ఒక్కటి ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చేపించే బాధ్యత ఆయన తీసుకుంటారు. వారికి తోడుగా నేను ఉంటానని చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఏదైతే జీవన్ రెడ్డి గారిని పెద్ద మీద గెలిపించాలని కోరుకుంటున్నారు వాళ్ళు కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్క కార్యకర్త, మా కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాము. ఎలాంటి ఆయన ఒక జీవన్ రెడ్డి అంటే ఒక అన్నా హజారే లెక్క ఉన్నారు. అలా ఎలాంటి పెద్ద ఉన్నస్తుడు కాదు. 34 సంవత్సరాల జీవితంలో, 44 సంవత్సరాల జీవితంలో 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, 2 సార్లు మంత్రి అయినరు, ఒకసారి ఎమ్మెల్సీ కానీ ఎక్కడ కూడా ఆయనకు ఆస్తులు లేవు, అంతస్తులు లేవు. సింపుల్ మ్యాన్ ఉన్నాడు కాబట్టి అన్నా హజారే లెక్క ఉన్నాడు ఆయన. ఖచ్చితంగా ప్రజలు కూడా ఆయన పాపం అనే విధంగా ఆయన స్లోగన్ వస్తుంది. ఖచ్చితంగా ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిపిస్తారు. ఏదైతే బీజేపీ వాళ్ళు మాయమాటలు చెప్పి భగవంతుని మీద రోడ్డు తీసుకొచ్చి ఓట్లు అడుగుతున్నారు, అది మంచి పద్ధతి కాదని వాళ్ళే అంటున్నారు. ఎందుకంటే భగవంతుడు అందరికీ ఎవరికి లేదు, అందరం భగవంతుని మొక్కుతున్నాము, రకరకాల భగవంతుని మొక్కుతున్నాము. ఒకళ్ళు గుళ్ళ మొక్కుతాము, ఒకళ్ళు మసీదులు మొక్కుతాము, ఒకళ్ళు చర్చిలు మొక్కుతాము. అందరికీ భగవంతుడు ఒక్కడే. ఏవే కులాలు మతాలు అనేది ఎన్నికల్లో తీసుకురావద్దని వాళ్ళే ప్రజలు అంటున్నారు కాబట్టి మేము కూడా అదే స్లోగన్ ఇస్తున్నాము. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఓటే పెద్ద ఎత్తున జీవన గెలిపిస్తారు. మేము గెలిపించినాక ఏదైతే వాగ్దానం అన్ని వాగ్దానాలు నెరవేర్చే బాధ్యత మా కార్యకర్తలు మేమందరం కూడా కష్టపడి నెరవేర్చే బాధ్యత తీసుకుంటామని ప్రజలకు చెప్పడం జరిగింది ఇక్కడ.